వీరనారి, తెలంగాణ దేవత రజక ఐలమ్మ వర్ధంతి 40వ వర్ధంతి సందర్భంగా ఈరోజు చింతమడక గ్రామంలో విగ్రహావిష్కరణకు రావడం జరిగింది. మార్గం మధ్యలోనే రాఘవపూర్ గ్రామంలో ఈరోజు ఐలమ్మ చిత్రపటానికి గ్రామ రజక సంఘం సభ్యులందరి సమక్షంలో పూలదండలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు రజక ఐలమ్మ ఆశయ సాధనాల కోసం మనమంతా కృషి చేయాల్సినంత అవసరం ఉంది. ఆమె జయంతికి వర్ధంతికి వచ్చి దండలేసి ఫేస్బుక్ వాట్సాప్లలో ఫోటోలు పెడితే మనం ఆశయాల సాధన కోసం కాదు. మనం నిజమైన నివాళి ఎప్పుడంటే ఆమె ఆశయాల సాధన కోసం మనం కృషి చేసి వాటిని సాధించినప్పుడే ఐలమ్మ ఘనమైన నివాళి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో కూడా ఐలమ్మ విగ్రహాలలో నెలకొల్పాలని చెప్పేసి రజక సంఘాల నాయకులకు, రజకులకు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆమె పోరాట స్ఫూర్తిని మనం ఒంటికి ఇంకించుకోవాల్సినంత అవసరం ఉంది. ఆమె జీవిత చరిత్రను మన పిల్లలకు నేర్పాల్సినంత అవసరం ఉంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.